నమస్కారం. MetaWhale సిస్టంలో కొందరు ఎందుకు సక్సెస్ అవుతున్నారు, మరికొందరు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? చాలా మందికి వచ్చే ప్రశ్న ఇది. అసలు సమస్య సిస్టంలో ఉందా? లేదు. అసలు విషయమంతా మన మైండ్ సెట్లో ఉంది. ఈ విశ్లేషణలో ఆ కీలకమైన తేడాలేంటో లోతుగా చూద్దాం. స్ట్రాంగ్ వార్నింగ్తో మొదలవుతుంది. అదేంటంటే, ఈ సందేశం అందరికీ కాదు. అంటే షార్ట్కట్లో డబ్బు సంపాదించాలి అనుకునేవాళ్లు దయచేసి ఇటువైపు చూడకండి అని ముందే చాలా క్లియర్గా చెప్తున్నారు. ఇది చాలా సీరియస్గా తీసుకునే వాళ్ల కోసమే అన్నమాట. చాలామంది ఏమడుగుతారంటే, ఈ సిస్టమ్ ఫెయిల్ అవుతుందా అని. కానీ అదసలు సరైన ప్రశ్నే కాదు. మనం అడగాల్సిన అసలైన ప్రశ్నేంటంటే, ఈ సిస్టంలో ఎవరు ఫెయిల్ అవుతారు అని. ఎందుకంటే సమస్య సిస్టమ్ది కాదు, దాన్ని మనం చూసే దృష్టికోణం, మన ఆలోచనా విధానంలోనే ఉంది. సరే, ఫస్ట్ సెక్షన్లోకి వెళ్దాం. ఇక్కడ మనం చాలామంది చేసే ఒక పెద్ద తప్పు గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే టోకెన్ ప్రైస్ అపోహ. అంటే బోనస్గా రావాల్సిన దాన్ని అసలు బిజినెస్ అనుకుని పొరపడటం. అది ఎలాంటి ఉచ్చో ఇప్పుడు చూద్దాం. చూడండి, చాలామంది సిస్టంలోకి ఎందుకొస్తారంటే టోకెన్ ధర పెరిగితే చాలు మనం సక్సెస్ అయినట్టే అనే ఒక నమ్మకంతో. కాని ఈ ఒక్క ఆలోచనే వాళ్లను తప్పుదారి పట్టిస్తుంది. విజయాన్ని కేవలం టోకెన్ ధరతో ముడిపెట్టడమే అతిపెద్ద పొరపాటు. ఈ స్లైడ్లో ఆ తేడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు చూస్తే అపోహలో ఉన్నవాళ్లు, వాళ్లకు ధర పెరగడమే బిజినెస్, రోజంతా చార్ట్ చూస్తూ టెన్షన్ పడుతుంటారు. మరోవైపు చూడండి, వాస్తవికత తెలిసినవాళ్లు, వాళ్లకు తెలుసు ధర పెరుగుదల అనేది జస్ట్ ఒక బోనస్ మాత్రమే అని. అసలైన పని బిజినెస్ను అర్థం చేసుకోవడం, దాన్ని నిర్మించడం. ఇప్పుడు మరో పెద్ద అపోహ దగ్గరికి వద్దాం. అదే షార్ట్ కట్ ఆదాయం. అదేనండి, పెద్దగా కష్టపడకుండా చాలా ఈజీగా డబ్బులు వచ్చేస్తాయనే ఒక భ్రమ. ఈ ఆలోచన ఎందుకు అంత డేంజరసో ఇప్పుడు చూద్దాం. జస్ట్ ఒక లింక్ షేర్ చేస్తే చాలు డబ్బులు అవే వస్తాయి అనుకోవడం ఫెయిల్యూర్కి ఫస్ట్ స్టెప్. ఎందుకంటే ఆ షార్ట్కట్ ఆలోచన ఈ సిస్టమ్ వెనకున్న అసలైన పనిని, కష్టాన్ని గుర్తించదు. లింక్ పంపిస్తే డబ్బులొస్తాయనుకోవడం అది వైఫల్యానికి రాచబాట వేసినట్లే. ఎవరైనా మెటావేల్ను ఒక షార్ట్కట్ స్కీమ్గా చూస్తే అది వాళ్లకస్సలు వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఈ సిస్టమ్ను డిజైన్ చేసిందే నిబద్ధతతో పనిచేసే వాళ్ల కోసం, అంతేకాని ఈజీ మనీ కోసం కాదు. సరే, ఇప్పుడుదాకా మనం అపోహల గురించి, ఏం చేయకూడదో మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. పాజిటివ్గా మరి విజయానికి నిజంగా ఏం కావాలి? సోర్స్ ప్రకారం సక్సెస్కి కొన్ని మూల స్తంభాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. విజయం ఊరికే రాదు కదా, అదొక యాక్టివ్ ప్రాసెస్. దానికి ఏం కావాలంటే, ఒకటి, టైం పెట్టాలి. రెండు, నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మూడు, మనుషులతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవాలి. నాలుగు, డిసిప్లిన్ ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఐదు, కన్సిస్టెన్సీ అంటే నిలకడగా ఉండాలి. ఇవి లేకుండా నిజమైన ఎదుగుదల సాధ్యం కాదు. ఈ పాయింట్ను ఇంకా బాగా అర్థం చేసుకుందాం. సక్సెస్ అనేది ఒక్క రోజులో వచ్చే పేలుడు కాదు. అదొక మొక్కలాంటిది. నెమ్మదిగా, నిలకడగా పెరుగుతుంది. ప్రతి వారం కంటెంట్ క్రియేట్ చేయడం, కమ్యూనిటీతో మాట్లాడటం, ఇలాంటి చిన్న చిన్న నిలకడైన పనుల వల్లే అసలైన గ్రోత్ వస్తుంది. మంచిది, అంతా బాగుంది. కానీ అసలు ఏమీ అర్థం చేసుకోవాలి? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. కేవలం పని చేస్తే సరిపోదు. ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో అనే స్పష్టత ఉండాలి. ఆ అవసరమైన నాలెడ్జ్ ఏంటో చూద్దాం. ఒక టీంను నిర్మించాలన్నా, ఇతరుల్లో నమ్మకం కలిగించాలన్నా ముందు మనకు ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి ఉండాలి. అసలు MetaWhale ఎకోసిస్టమ్ అంటే ఏంటి? దాని ఉపయోగమేంటి? దాని వెనకున్న విజన్ ఏంటి? ఈ సిఎస్ టోకెన్ అంటే ఏంటి? దాని అప్లికేషన్ ఏంటి? ఈ బేసిక్ క్లారిటీ మనకే లేకపోతే మనం ఇతరులకేం చెప్ సరే, ఇప్పటిదాకా సక్సెస్ గురించి చూశాం. ఇప్పుడు కాయిన్కి మరోవైపు చూద్దాం. సక్సెస్కి దారి ఉన్నట్టే ఫెయిల్యూర్కి కూడా ఒక క్లియర్ రూట్ ఉంది. సోర్స్ ప్రకారం కొన్ని రకాల మైండ్ సెట్లు, కొన్ని ప్రవర్తనలు ఖచ్చితంగా బర్నౌట్కి దారితీస్తాయి. అవేంటో చూద్దాం. ఫెయిల్ అయ్యే మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసా? ఇవాళ ఒక ప్రాజెక్ట్ మీద ఫుల్ ఎనర్జీతో పని మొదలు పెడతారు. కాని రేపేమో దాన్ని పక్కన పెట్టి ఇంకో కొత్త ప్రాజెక్ట్ వైపు చూస్తారు. ఆ తరువాత వాళ్ళ కంటికి ఇంకో కొత్త లింక్ కనిపిస్తుంది. ఇలా ఒకదాని తరువాత ఒకటి ఎక్కడా ఆగకుండా జంప్ చేస్తూనే ఉంటారు. దీనివల్ల ఏ ప్రాజెక్ట్లోనూ లోతుగా వెళ్ళలేరు, అసలైన వృద్ధిని చూడలేరు. ఇందాక మనం చూసిన ప్రవర్తన ఉంది కదా, దాని ఫలితమే ఇది. ఫోకస్ లేకపోవడం. ఒకదానిమీద దృష్టి పెట్టకుండా అలా గెంతుతూ ఉండటమే ఫెయిల్యూర్కి ముఖ్య కారణం. గ్రోత్ కావాలంటే ఫోకస్ తప్పనిసరి. సోర్స్ మెటీరియల్ ప్రకారం బర్నౌట్ అంటే ఏంటో తెలుసా? లాంగ్ టర్మ్ విజన్ మీద ఫోకస్ చేయకుండా ప్రతిరోజూ టోకన్ ధర పైకి కిందకి వెళ్తుండే దానికి ఇమోషనల్గా రియాక్ట్ అవ్వడం. అలా రోజూ టెన్షన్ పడితే ఏమవుతుంది? మానసికంగా, శారీరకంగా పూర్తిగా అలసిపోతారు. దాన్నే బర్నౌట్ అంటారు. ఫెయిల్యూర్కి దారితీసే దారి ఇదే. చూడండి, ఫస్ట్ ట్రైనింగ్ కాల్స్కి అటెండ్ అవ్వరు. తర్వాత సిస్టంలో వచ్చే కొత్త అప్డేట్లను పట్టించుకోరు. మూడోది, అసలు విషయం అర్థం చేసుకోకుండానే ఇతరులకు ప్రమోట్ చేస్తారు. ఫైనల్గా ఏమవుతుంది? ఇతరులు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని పూర్తిగా కోల్పోతారు. అక్కడతో కథ ముగిసిపోతుంది. ఇక ఈ మొత్తం విశ్లేషణకు గుండెలాంటి వాక్యం ఇదే: MetaWhale ఫెయిల్ అవ్వదు. తప్పుడు మైండ్సెట్ ఫెయిల్ అవుతుంది. సమస్య సిస్టంలో కాదు, మన ఆలోచన విధానంలో, దాని మనం చూసే దృష్టిలోనే ఉంది.
ఫైనల్గా ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఇది ఏదో ఒక వారం చేసే పనో, నెల రోజుల్లో అయిపోయే పనో కాదు. ఇది ఒక దీర్ఘకాలిక నిబద్ధత. సంవత్సరాల తరబడి నిలకడగా పనిచేయాల్సి ఉంటుంది. గెట్ రిచ్ క్విక్ అనే ఆలోచనలకు ఇక్కడ అస్సలు చోటు లేదు. ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. కాస్త ఆలోచించండి. విఫలమయ్యేది మనకు దొరికిన అవకాశమా, లేక ఆ అవకాశం పట్ల మనం అవలంబిస్తున్న విధానమా? సమాధానం మన మైండ్సెట్లోనే ఉంది.
Hey, Earthlings! Finally made it through the portal. I'm Wally. I come from the deep digital ocean. See these specs? They aren't just for style, they're my direct link to the blockchain. B D E X T and S MetaWhale. This ecosystem is huge. My job? To make sure you don't get lost in the current. We've got massive updates coming. Stick with me, and we'll ride this wave to the top. Catch you on the flip side. Let's dive into MetaWhale.
Twenty to me.